ఈయన ఒక్కడున్నాడు చాలండి. వాళ్ళ ముగ్గురు ఈ నలుగురిని ఈక్వల్ చేసే మనిషి ఈయన ఒక్కడున్నాడు చాలు.
హ్మ్.
నాకు ఈయనతో తప్ప ఎవరితో గొడవలు లేవు అసలు.
<laughs>
ఫ్రెండ్స్ అంటే మళ్ళీ చూడండి లేడీస్తో గొడవలు, లేడీస్ లేడీస్ కొట్టుకుంటారు.
మళ్ళీ థంబ్‌నెయిల్ పడింది.
అవును.
మేము నలుగురులో మాకు అసలు గొడవే ఉండదు. ఈయనతోనే నాకు రోజుకి 2 సార్లైనా గొడవ అయింది, 2 సార్లైనా గొడవ అయింది.
రోజుకు 2 సార్లు మ్యాండేటరీ. ఎందుకు?
ఎంటర్‌టైన్‌మెంట్.
ఆయన ఎంటర్‌టైన్‌మెంట్ ఇస్తారా మీకోసం పాపం ఇంకా ఎవరు
యెస్.
లేదు అదేదో తెలీదు.
కొట్టుకోవట్లేదని?
మీరు 2 కొప్పులు ఒక దగ్గర ఉండవని ఇక్కడ ఇక్కడ ఏమో మా ఇద్దరికి ప్రతి విషయానికి గొడవే.
ఇక్కడున్న అలా ఏం లేదండి. ఇప్పుడు సాఫీగా ఎళ్ళిపోతుంటే బోర్.
హ్మ్.
సో, ఏదో అలాగా కొంచెం చిన్న లింక్ పెడు.
ఆయనకి కావాలండి మెయిన్, ఆయనకి గొడవలు కావాలి, లేదంటే తిన్నది అరగదు ఆయనకి.
<laughs> కదిలించుకొని గొడవ పెట్టించుకుంటారు.
డైజెషన్ ప్రాబ్లం ఉంది కొంచెం.
డైజెషన్ ప్రాబ్లమ్ ఉందా?
హ్మ్.
కదిలించుకొని గొడవ పెట్టుకుంటే ప్రశాంతంగా ఉంటారు.
అవును, ఇందాక మీరేసిన క్వశ్చన్ ఆయనకి నాకు వర్తించింది, మా ఇద్దరికి కాదు.
హ్మ్. ప్రశాంతంగా ఎలా ఉంటే ఏదో ప్లాన్.
మేమిద్దరం
<laughs>
<laughs>
ఎప్పుడు కూల్గా ఉంటాం.
అంతేనా?
మేమిద్దరం ఏదైనా అండర్స్టాండింగ్, ఒక మెసేజ్ తోనే ఆ మెసేజ్లోనే అండర్స్టాండింగ్ ఉంటుంది మాకు. ఇక్కడ
అమ్మో!
నెక్స్ట్.
డైరెక్ట్ మాట్లాడుకున్న అండర్స్టాండింగ్ ఉండదు, గొడవే.
ఒరేయ్! కాదు. క్వెషన్ చిన్నదే అడిగారు.
అదే ఇస్తున్నా ఎలాబరేట్ చేసి చెప్తున్నా, అర్థం
ఎలాబరేట్ చేసి చెప్పింది.
పర్లేదు.
అవ్వాలి కదా
ఆ!
ఆ!
ఆడియన్స్ కి.
అర్థం అవ్వాలి కదండీ ఎవరు గొడవలు పెడుతున్నారని చెప్పేసి.
మళ్ళీ గంట ఇంటర్వ్యూ ఏం చేస్తాం, ఇవి కూడా ఉండాలి, స్టఫ్ ఇవ్వాలి.
హ్మ్. 3:30 గంటలు వత్తదిప్పుడు.
So, you are a director, writer కూడా.
right. హ్మ్. హ్మ్.
ఈవిడ కూడా రైటింగ్ చేస్తూ ఉంటారు కాబట్టి.
హ్మ్. యెస్. ఇద్దరు రైటింగ్‌లో హెల్ప్ చేస్తూ ఉంటారు.
మీరు కూడా రైటింగ్‌లోకి దిగారా?
హ్మ్.
అంటే అప్పుడప్పుడు హెల్ప్ చేస్తూ ఉంటాను.
దిగడం. అంటే పాయింట్స్ ఏదైనా కావాలనుకుంటే, అంటే రెగ్యులర్‌గా చేసేవాళ్ళం కదా! ఏమన్నా బిఫోర్ చేసేసామా ఈ పాయింటు, మళ్ళీ కొత్తగా ఏమన్నా చేస్తే బావుంటదా?
హ్మ్.
అన్నప్పుడు డిస్కషన్ ఉంటది.
ఓకే.
మోస్ట్‌లీ రాజకుమారి గారు కొంచెం చూసారా?
రోజు డిస్కషనేనండి మాకు. అంటే స్క్రిప్ట్ గురించి ఖచ్చితంగా రోజు మాట్లాడుకుంటేనే ఏదో ఒక స్టెప్ గ్రాబ్ చేస్తాం అక్కడ నుంచి ఇక్కడ నుంచి,
హ్మ్. సో,
హ్మ్.
అందుకని.
ఇంతమంది రైటర్స్ ఉన్నప్పుడు ఎందుకని వారానికి ఒకటే వీడియో? ఎందుకని జనాలకు కావాల్సినంత కంటెంట్ ఇవ్వట్లేదు?
కంటెంట్ ఇవ్వట్లేదనా?
జనాల కామెంట్‌లన్నీ వీడియోలు పెట్టండి అన్న, ఇంకో 2 పెట్టండి.
అవును.
మరీ 10 నిమిషాలే పెడతారు అసలు ఒక ఆవిడ తిట్టింది. నీ కర్మ మండ ఏదో తిట్టింది మిమ్మల్ని.
ఆ! అవును. అవును.
ఇంకో 2 వీడియోలు పెడితే చచ్చిపోతావా అని చెప్పేసి.
అవును. కేసులు కూడా పెడతా అన్నారు నా పైన.
ఎందుకు? కంటెంట్ కోసమా?
కంటెంట్ లేట్‌గా అంటే లేట్ కాదు. ఒకటే పెడుతున్నానని, డ్యూరేషన్ పెంచట్లేదని, ఇలాగా.
హ్మ్.
లేట్ రిలీజ్ అని.
హ్మ్.
లేట్ రిలీజ్ అవును. మీరు ఇచ్చిన టైంకి లేట్‌గా రిలీజ్ చేస్తుంటారు.
ఒక్కొక్కసారి, ఒక్కొక్కసారి ఎవ్రీ ఫ్రైడే రిలీజ్ అవుతుంది.
అవును.
ఒక్కొక్కసారి ఎప్పుడైనా షూట్స్ వేరే సినిమా షూట్స్ గాని, ఇట్లాంటివి ఉన్నప్పుడు మోస్ట్‌లీ ముందే మేము ప్రిపేర్ చేసి సినిమా షూట్స్‌కి వాటికి అన్నిటికి వెళ్తూ ఉంటాం.
హ్మ్.
నేనింకా మూవీకి రైటింగ్స్ చేస్తున్నాను. దాంట్లో క్యారెక్టర్స్ ఉంటాయి.
హ్మ్.
ఇట్లా వేరే ఉంటాయి కదా! అవన్నీ బ్యాలెన్స్ చేస్తూ చేయడంలో ఒక్కొక్కసారి అటు ఇటు అవుతుంది.
అవుతుంది.
హ్మ్. యాహ్! అందువల్ల కొంచెం అదే చెప్తున్నాను కదా!
కానీ ఒకటే వీడియో ఎందుకని నేను అడిగేది?
ఇప్పుడు సినిమాలు చేయాలి.
అవును.
ఇంకా మన మెయిన్ మోటివ్ దేనికోసం వచ్చామన్నది దాన్ని ప్రిపరేషన్ చేసుకోవాలి. ఇది <clears throat> మనం ఒక ప్లాట్‌ఫార్మ్ కింద బిల్డ్ చేసుకున్నాం కాబట్టి అంతవరకు చేయగలుగుతున్నాం ప్రెజెంట్.
హ్మ్. ఓకే.
హ్మ్. <clears throat> హ్మ్.
ఘాటీలో యాక్ట్ చేశారు కదా!
హ్మ్. హ్మ్. యెస్ అండి.
కంగ్రాచ్యులేషన్స్. మీ దానికి ఒక 200% ఇచ్చేసినట్టున్నారు ఆ సినిమాలో.
Thank you. Thank you. Krish గారికి thanks చెప్పాలి దానికి. <chuckles> ఆయన.
మంచి రోల్ పడింది కదా! మీరు చూసారా మీ ఇద్దరు సినిమా ఘాటి?
యెస్ అండి.
చూసాం.
అందరం కలిసే వెళ్ళామండి.
అందరం కలిసి వెళ్ళాం ఫస్ట్ డే.
ఎలా చేశారు? ఆఫ్ the camera అట్లా చెప్పండి.
ఆయనకేండి, ఇందాక మీరు నన్ను మంచి డాన్సర్ అన్నారు కదా,
అరేయ్! ఇగో అలా చూడు. స్ట్రెయిట్‌గా నిజంగా చెప్పు.
నిజంగా చెప్తున్నా, జోక్ కదా.
అన్నీ జోక్‌గా చెప్తున్నావు నువ్వు.
ఇందాక మీరు నన్ను మంచి డాన్సర్ ఎలా
ఆ!
ఆ!
అన్నా, ఆయన ఒక మంచి యాక్టర్, నేనేం అలా తిరిగి చూడను, ఆయన
హ్మ్.
అంటే కాదు, కాదు, నేను ఈడు పెద్ద డాన్సర్ కాదే అనుకున్నానే.
మంచి యాక్టర్.
అంటే నువ్వు కూడా నేను యాక్టర్ కాదు.
అది అది మీ ఫీలింగ్, మీరు నేను ఒరిజినల్ ఫీలింగే చెప్పా.
లేదు, లేదు, లేదు. యాక్చువల్లీ రాజకుమారి గారి డాన్స్‌కి నేను కూడా ఫ్యాన్ని.
హ్మ్.
ఆవిడని అడగండి, నిజంగా చాలా సార్లు చెప్పాను.
చెప్పారా?
నాకు కూడా నేర్పిస్తూ ఉంటుంది చిన్న చిన్న రీల్స్కి.
హ్మ్.
అప్పుడప్పుడు.
యెస్.
హ్మ్. ఎలా చేశారు యాక్టింగ్ ఘాటీలో సార్ శ్రీనివాస్ గారు?
బాగా చేశారు. ఆయనకి అసలు వంకలు పెట్టక్కర్లేదు.
అది మాత్రం నిజం. అంటే మిగతా దేంట్లో అయినా కామెడీ చేయొచ్చు కానీ మీ యాక్టింగ్‌కి మేము కామెడీ చేయలేము.
యెస్. యెస్.
ఎందుకంటే మంచి పెర్ఫార్మన్స్ ఇచ్చారు దాంట్లో.
అవును. హ్మ్.
ఇంకా ఇప్పటికే చాలా చెయ్యాలి, కానీ ఇంకా అవకాశాలు
హ్మ్.
వస్తాయి. వస్తాయి.
వస్తాయి. అదే వన్ బై వన్.
చాలా సంవత్సరాలు పట్టినట్టుంది కదా!
యాహ్! అంటే మన బాడీ లాంగ్వేజ్‌కి సెట్ అయ్యేది వచ్చిందంటే అప్పుడు ఆ పవర్ ఏంటనేది తెలుస్తుంది. అది రావడానికి టైం పడుద్ది.
టైం పట్టింది.
ఎవరికైనా కొంచెం.
ముందు నుంచి వచ్చేవి మీకైతే స్క్రిప్ట్‌లు.
యాహ్! యాహ్! యాహ్!
ఓకే.
అంటే
అంటే ఆయన స్ట్రెంగ్త్కి తగ్గవి ఇంకా ఉన్నాయి, చాలా చేయాల్సినవి ఉన్నాయి.
అలాంటివైతే చేయొచ్చు అని.
చాలా లెంత్ క్యారెక్టర్స్ కానీ స్ట్రాంగ్ క్యారెక్టర్స్ కానీ ఆయన చేయగలరు.
హ్మ్.
హ్మ్.
ఇప్పుడు మేము అనుకున్నదేంటంటే, ఇప్పుడు ఇంతమంది ఆడియన్స్ మా పేరుని గాని, మా సౌజన్య గారితో కలిసి యాక్ట్ చేసి ఇంతమంది ఆడియన్స్ ఇంత ఎంజాయ్ చేస్తున్నారు కదా!
హ్మ్.
ఇలా ఒక పిక్చర్‌లో పడితే ఎట్లా ఉంటది అనే ఇదుంది.
ఓకే. హ్మ్.
ఆ అవకాశం మనకి రావాలి కదా! అదొస్తే అప్పుడు ఇక్కడ ఎలా పేలుతుందో అక్కడ అలా పేలితే ఇంకేముంది.
హ్మ్. అంటే కామెడీ కంటెంట్ ఓరియెంటెడ్ ఏదైనా జరిగితే.
యెస్. హ్మ్. అలా రిలేటెడ్‌గా వచ్చిందనుకోండి సపోజ్.
హ్మ్. హ్మ్.
ఈ పెర్ఫార్మన్స్ థియేటర్‌లో చేయొచ్చు. ఆ అవకాశం వస్తే ఒక్కసారి అక్కడ ప్రూవ్ చేయొచ్చు.
హ్మ్.
Comedy, comedy.
చెప్పాలంటే శ్రీనివాస్ గారు కోట శ్రీనివాసరావు గారు అంత ఆ రేంజ్కి వెళ్ళగలిగిన పర్సనాలిటీ.
హ్మ్.
Thank you.
Wow!
ఆళ్ళలా అంటారు కానీ ఆయన పెద్ద మహానుభావుడు. సూపర్ యాక్టర్ ఆయన.
ఇప్పుడు మహానుభావుడైనా ఆయనకు వచ్చిన అవకాశాలను తీసుకుంటా ఆయన కూడా ఆ వే పడితే ఆయన కూడా ఇంకో కోట శ్రీనివాసరావు గారు అవుతారు.
యాహ్! హ్మ్.
అన్ని వేరియేషన్స్, అన్ని యాంగిల్స్ చేయగల కెపాసిటీ ఉంది ఆయనలో.
టైమింగు, డైలాగ్ డెలివరీ
హ్మ్.
టైమింగ్ అవును.
వీటిలో నిజంగానే యెస్.
ఆయన కోట శ్రీనివాస్ విలన్గా చేస్తారు, కామెడీ చేస్తారు, సెంటిమెంట్ చేస్తారు, ఈయన కూడా అన్ని చేయగలరు.
మంచి ఫాదర్ రోల్ చేయగలరు ఆయన. యెస్.
నేను అందుకే అంటున్నాను, ఇంకా
హ్మ్.
Thank
ఆయనలాగా ఆ వే ఇంకా రాలా మేబీ.
స్టార్టింగ్‌లో నేను మీరిద్దరు టామ్ అండ్ జెర్రీ అనుకున్నానండి.
హ్మ్.
సపోర్ట్ చేయాల్సిన టైమ్ వచ్చేసరికి ఇట్లా క్లియర్‌గా
లేదు లేదు, టామ్ అండ్ జెర్రీయే, టామ్ అండ్ జెర్రీయే, టామ్
హ్మ్.
<laughs>
అండ్ జెర్రీయే. నిజాలు ఒప్పుకోవటంలో ఏముంది, నిజం చెప్పాలంటే టామ్ అండ్ జెర్రీయే.
తప్పులేదు. కొట్టుకుంటూ ఉంటారు. బట్
హ్మ్.
కొట్టుకోవటం కాదు, అసలు పడదు మాకు.
<laughs> అసలు పడదు. కానీ
ఇప్పుడు అక్కడ కింద అగ్రిమెంట్ చేసుకొని వచ్చాం, ఏమనుకోవద్దు, సైలెంట్గా మనం డిగ్నిఫైడ్గా ఇంటర్వ్యూ చేసి అక్కడ ఏం గొడవలు పడొద్దు అని మాట్లాడుకొని వచ్చాం కింద.
ఇప్పుడు నాకు మిమ్మల్ని అడగాలనిపిస్తుందండి. వీళ్ళిద్దరిని ఎలా భరిస్తున్నారు?
అరే! అరే! నువ్వు మాట్లాడకు.
<laughs>
నువ్వు చెప్పరా.
నేను న్యూట్రల్గా ఉంటా.
సరే,
న్యూట్రల్‌గా ఉంటారు.
వద్దురా అరేయ్! మీరు అడగండి.
అవును. న్యూట్రల్‌గా ఉంటా.
అంటే ఇప్పుడు ఇటువైపు శ్రీనివాస్ గారు, ఇటువైపు నేనుంటాం. మధ్యలో సౌదీ బ్యాలెన్స్ చేస్తా ఉంటది అనమాట. నేను ఇలా కిందకి వెళ్ళినప్పుడు ఆయన పైకి వెళ్ళిపోయినప్పుడు ఆయన్ని కొంచెం మధ్యలో ఉండి బ్యాలెన్స్ చేసింది. నేను పైకి వెళ్ళిపోతే ఇలా బ్యాలెన్స్.
అంతే.
మధ్యలో ఉంటా. ఇద్దరికి మధ్యలో.
హ్మ్.
యాక్చువల్లీ ఇప్పుడు సౌదీ మధ్యలో కూర్చోవాలి, డ్రెస్ కలర్స్ ప్రాబ్లం వల్ల నేను మధ్యలో కూర్చున్నా.
ఎప్పుడు నేను మధ్యలోనే, వాళ్ళిద్దరు గొడవలైనా ప్యాచప్ చేసింది నేనే.
అరే! ఇంటర్వ్యూ
గొడవలైనా ప్యాచప్ చేసేది మీరేనా? పాపం ఆయన చూడండి.
ఏమైద్దో చివరికి ఇంటర్వ్యూ అనుకుంటా.
రెండు కత్తులు ఒక వారలో ఉండవు కదా, అలాగా.
అలా మీరిద్దరు రెండు కత్తులు, పాపం ఆవిడ మధ్యలో
అవును.
హ్మ్.
నిలబడి సెట్ చేస్తూ ఉంటారు.
మధ్యలో.
Yes.
So 5 years of this జర్నీలో నేను చాలా కామెంట్స్లో చూసాను ఈ మధ్య కాలంలో ప్రమోషన్స్, ఇట్లా యాప్ని ప్రమోట్ చేస్తున్నప్పుడు కానీ, ఎందుకన్నా మీరు ఇచ్చే 12 నిమిషాల్లో 2 నిమిషాలు దానికే పెడతారు, ప్రమోషన్స్ ఆపేయండి లేకపోతే మీ జీవితం ఇంతే, ఇలాంటి కామెంట్స్ చూస్తుంటారు మీరు.
Next. హ్మ్. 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 Yeah!
What is your take on that అసలు?
యాక్చువల్లీ ఏంటంటే, ఇప్పుడు యూట్యూబ్ మీద ఎంత రెవెన్యూ వస్తది, ఏంటి అనేది అందరికీ తెలుసు. ఆ ప్రమోషన్స్ అనేవి కూడా అందులో జెన్యూనిటీ ఉంటేనే మేము ప్రమోట్ చేస్తాం. అది కూడా అన్ని రకాలుగా గవర్నమెంట్ ఆమోదం పొందినవి. ఆ టర్మ్స్ అండ్ కండిషన్స్‌లో ఉన్నవి. That two మేము తమాడా మీడియా అనే ఒక కంపెనీతో చేస్తున్నాం.
అవును.
సో, వాళ్ళ ఫుల్ ఫ్లెడ్జ్డ్‌గా అది యాక్సెప్టబుల్ అయితేనే మాకిస్తారు. ఇది ఎందుకు చేయడం అంటే because ఒక షో రన్ అవ్వాలన్నది ఒక ఎకనామికల్‌గా కూడా ఒక సపోర్ట్ కావాలి.
అవును.
ఇప్పుడు ఆడియన్స్‌కి మేము ఇంత ఎంటర్‌టైన్‌మెంట్ చేయాలంటే దానికి ఒక ఎకనామికల్ సపోర్ట్ కావాలి. సో, దానికి ఈ వీటి వల్ల కొంచెం బ్యాలెన్స్ అవుతుంది. దానివల్ల మేము కొంచెం చేయాల్సిన పరిస్థితులుంటాయి.
ఓకే.
అది కూడా అలానే రెగ్యులర్‌గా ఏది పడితే అది ఇప్పుడు మీరన్నట్టు బెట్టింగ్ యాప్‌లు గాని ఇట్లాంటివి మేము ఎప్పుడు చేయలేం. Because అంటే అందులో జెన్యూనిటీ ఉంది. ఓకే. దీనివల్ల అతి ప్రమాదం ఉంది అంటే మేము ఆపేస్తాం.
ఓకే.
యెస్.
బట్ ప్రమోషన్స్ అయితే చేస్తే వర్కౌట్ అవుతుంది.
హ్మ్.
దాన్ని మనం కొంచెం
యెస్. <coughs> మాకనే కాదు ఎవరికైనా ప్రాబ్లమ్ ఉంది. యెస్. ఆ ఉంది.
చాలా మందికి ఈ ప్రాబ్లం అయితే మ్యాండేటరీగా ఉంది.
ఉంది.
ఈ మధ్య కాలంలో ఇంకొంచెం ఎక్కువ
అవును.
హ్మ్.
దాని మీద కాన్సన్ట్రేట్ చేస్తున్నారు.
యెస్.
సో ఉంటాయి, తప్పులేదు. ఆ 100 పాజిటివ్ కామెంట్స్లో ఒక 10 దీని
హ్మ్.
అవును.
గురించి మాట్లాడే వాళ్ళు ఉంటారు.
అంటే మేము అప్పుడప్పుడు కొన్ని కొన్ని అదేంటమ్మా ఫుడ్ ఐటెమ్స్‌ది సంథింగ్ ఏదో బ్రాండ్ కొన్ని ఫుడ్ ఐటెమ్స్ మంచి మంచివి కూడా చేసాం. అప్పుడు కూడా ఇలానే అన్నారు.
ఓకే.
బేసిక్‌గా ఆడియన్స్‌కి ఏంటంటే మేము కంప్లీట్ ఫన్ ఇవ్వాలి. మధ్యలో ఎక్కడైనా బ్రేక్ వస్తే ఆళ్ళకసలు నచ్చదు.
అసలు
<laughs>
మీరు మంచి ఇంట్రెస్టింగ్ పిక్చర్ చూస్తున్నప్పుడు యాడ్ వచ్చిందనుకో ఎట్లా ఉంటది మీకు?
వాళ్ళకి రీక్యాప్ కూడా నచ్చదు.
<chuckles>
హ్మ్. అంటారు. అలాగా వాళ్ళకి ఆ కోపం. అంతే తప్ప
మళ్ళీ రీక్యాప్లు వేస్తారు కదా ప్రతిదానికి.
అది కూడా నచ్చదు వాళ్ళకి.
అది కూడా నచ్చదు.
<laughs> ఏది నచ్చదు.
ఎందుకు?
మీరంటారు మేము యాక్చువల్లీ ఒక 12 మినిట్స్ అట్లాగా చేస్తాం. ఒక్కొక్కసారి 15 మినిట్స్ దాటినవి కూడా ఉన్నాయి. అయినా కూడా లెంత్ పెంచమంటారు.
ఓకే.
Because ఏంటంటే అలా చూస్తూ ఉండడంలో వాళ్ళకి ఇంకా కావాలి అనే ఇష్టం. అది మాకు మా అదృష్టం చెప్పాలంటే అది.
సరిపోవట్లేదు పాపం. నిజంగానే మీ అదృష్టం, ఎందుకంటే ఇంకొంచెం కావాలి
<giggles> యెస్.
అవును.
అనుకోవడం గొప్పే కదా.
అవును.
యెస్. యెస్.
సో ఆ 15 నిమిషాల కంటెంట్ చేయడానికి మీకు ఎంత టైం పడుతుంది యాక్చువల్గా?
ఆల్‌మోస్ట్ మాకు ఇప్పుడు స్క్రిప్ట్ రైటింగ్‌కి ఒక 1 డే పడుతుంది.
ఓకే.
యెస్.
ముగ్గురు కూర్చొని ప్రిపేర్ అవుతారా?
లేదు. నేను రాస్తాను.
మీరు ఒక్కరే? ఓకే.
మనోళ్ళు ఫోన్ కాల్స్‌లో గాని అట్లా.
మాట్లాడుకోవడం. ఎప్పుడైనా బోర్ కొట్టి అందరం కలిసినప్పుడు రాసుకుంటాం.
ఓకే.
ఏదైనా కొత్త పాయింట్ వచ్చింది అనగానే ఇమీడియట్లీ రాస్తాం. అట్లా సందర్భాన్ని బట్టి. బట్ ఎవ్రీ వీక్ రిలీజ్ ఉంటుంది కాబట్టి కంపల్సరీగా వన్ డే పెట్టుకుని స్క్రిప్ట్ రాసి ఒక 1 day, 1.5 day ఒక్కొక్కసారి అలా పడుతుంది షూట్.
అంటే రాసుకో.
యెస్.
1.5 డేలో ముగ్గురు మొత్తం షూట్ చేసాడు. అంటే యాడ్ ఆన్ క్యారెక్టర్స్ కూడా ఉంటాయి కాబట్టి అవన్నీ 1.5 డేలో అయిపోతాయా?
యెస్. యెస్. అయిపోతుంది. మోస్ట్లీ వన్ డేనే.
ఓహ్!
రేర్ కండిషన్‌లో ఇంకో ఎక్స్ట్రా హాఫ్ డే పడుతుంది అంతే.
ఎవరు ఎక్కువ టేక్స్ తీసుకుంటారు?
ఎవరు తీసుకోరు, అందరూ పర్వాలేదు. ఎందుకంటే ఇన్ని సంవత్సరాలు ఏమైనా చెప్పాలనుందా?
<laughs>
లేదే. సైలెంట్ గానే ఉన్నాను గదా!
అరే నువ్వు చెప్పాల్సి నేను చెప్పాను, నేను మళ్ళీ వస్తానంటే.
అసలే దండం పెట్టుకొని వచ్చా. నేనేం చెప్పను.
<laughs>
మీరు చెప్పండిలే పర్లేదు.
లేదండి లేదండి. అంటే ఇప్పుడు అంత లెంత్ కంటెంట్ ఎక్కువ టేక్స్ తీసుకుంటే తొందరగా అవ్వదు కూడా షూట్.
అవును.
అంటే ఇన్నాళ్ళు ఎక్స్పీరియన్స్ ఉంది కదా వీళ్ళకి, నేనేమనుకుంటున్నాను అన్నది వాళ్ళకి వెంటనే అర్థమైపోద్ది. అర్థం ఆ టెంపో పెట్టేసుకుంటారు.
ఓకే.
పెట్టేసుకుని ఆ డైలాగ్ ప్రాస ఉన్నా ఏమున్నా వాళ్ళ వాళ్ళు చదివేసుకుని చేస్తారు. 1-2 టేక్స్ అనేవి కామన్.
సో 5 years back మీ జర్నీకి స్టార్టింగ్కి వెళ్తే beginning of your journey.
Very హ్యాపీగా ఉండేది నాకైతే.
<laughs>
నువ్వు కూడా అది చెప్ప.
నేను అడగమలేదు. ఏంటండి అలా అనేసారు అంటే?
ఏదో లేదండి, ఊరికే జోక్.
ఫస్ట్ డే మీ ముగ్గురు మీట్ ఎలా ఉండింది అసలు? గుర్తు తెచ్చుకోగలరా? గుర్తు తెచ్చుకోగలరా?
ఫస్ట్ ముగ్గురం కలవలేదండి.
ఓకే.
ఫస్ట్ ఫన్ బకెట్ చేసేవాళ్ళం.
అవును.
అప్పుడు చెప్తాను, ఇది చెప్పనా?
చెప్పే.
డబ్బింగ్‌లో అప్పుడు ఈయన వాయిస్ అంటే మనకు అలవాటయ్యి కొత్తలో ఎందుకనో వాయిస్ డిఫరెంట్‌గా అనిపించేది. అఫ్‌కోర్స్ నా వాయిస్ కూడా చాలా మందికి కొత్తలో నచ్చేది కాదు.
ఓకే.
ఫస్ట్ టైమ్ ఈయన ఫన్ బకెట్‌కి డబ్బింగ్ చెప్తున్నారు. నేను అప్పుడే జాయిన్ అయ్యి ఆయన డబ్బింగ్ రూమ్‌లోనే బయటకు కూర్చొని ఒక దీపావళికి సంబంధించిన ఒక జోక్ చెప్తుంటే ఫస్ట్ టైం ఆయన్ని కూడా చూడలే, వాయిస్ విన్నా. ఏంటి వాయిస్ ఇంత తేడాగా ఉందని చెప్పి ఎవరబ్బా అని ఇలా చూసాను అనమాట.
<laughs>
అప్పుడు చూడటం ఆయన్ని ఫస్ట్. తర్వాత ఫన్ బకెట్లో చేసాం కానీ పెద్ద ఆయన ఎక్కువ మాట్లాడుకోవటాలు అదేం లేదు, కానీ కలిసి జోక్స్ చేసేవాళ్ళం, వైఫ్ అండ్ హస్బెండ్ జోక్స్.
మాట్లాడుకోలేదు.
ఈయన తాగుబోతు మొగుడు, నేను అలాంటివన్నీ అలా చేసేవాళ్ళం.
కొన్ని కొన్ని స్క్రిప్ట్ ప్రకారం ఎలా ఉంటే అలా చేసేవారు.
దాని తర్వాత ఇంకా అప్పుడు ఈయన ఫ్యామిలీ ఫ్రై స్టార్ట్ చేశారు.
ఓకే.
అనుకోకుండా భార్గవి గారు డ్రాప్ అవటం, మళ్ళీ ఈయన నన్ను కాంటాక్ట్ అవటం, అలా ప్యాచప్ అయింది.
ఓకే.
అప్పుడు ఫస్ట్ సిస్టర్ క్యారెక్టర్ తను చేసేది కదా.
భార్గవి గారు వాళ్ళ చెల్లి చేసేవారు.
ఆహా, అది కాదు, తర్వాత మళ్ళీ మనం స్టార్ట్ చేసినప్పుడు తన పేరు మర్చిపోయాను, ప్రణీత చేసేది.
ప్రణీత చేసేది.
దాని తర్వాత తిను ఒక కస్టమర్ కేర్ అలా స్టార్ట్ అయింది ఫస్ట్.
కస్టమర్ కేరా?
కస్టమర్ కేర్ character ఒకటి ఉంటే
కస్టమర్ కేర్ మాట్లాడతారు కదా,
ఓ ఓకే.
సౌజన్య గారు ఫన్ బకెట్ చేసేవాళ్ళు.
అలాగా మా దాంట్లో.
చేస్తూ ఉంటే యాక్చువల్గా ఈ కంటెంట్ ఏంటంటే వైఫ్ హస్బెండ్ మరదలు అనేది ఒక మంచి కాంబినేషన్.
అవును.
యాహ్! ఫస్టు భార్గవి గారు వాళ్ళ సిస్టర్‌తో చేసినప్పుడు వర్కౌట్ అయింది కదా బాగా. ఆవిడ ఆగిన తర్వాత 2 ఫ్యామిలీస్ పెట్టి చేశా గానీ ఎందుకో అంత క్లిక్ అవ్వల.
ఓకే.
సో, అది ఆపేసిన తర్వాత మళ్ళీ మరదల క్యారెక్టర్ ఏదైనా దొరికితే బావుంటది అని వెయిట్ చేస్తున్నాం, చూస్తున్నాం. అప్పటికి కుమారి గారు నేను చేస్తున్నాము. అప్పుడు ఆవిడ ఫన్ బకెట్‌కి వచ్చేవారు.
ఓకే.
హ్మ్.
వస్తే చూస్తే అనిపించింది. ఓకే. ఈవిడేదో కొంచెం పర్వాలేదు అని చెప్పేసి అప్పుడు ఒక కస్టమర్ కేర్ క్యారెక్టర్ కోసం అని చెప్పేసి అడిగా.
ఓకే.
చేస్తానండి అని చెప్పేసి చేసింది. చేసిన తర్వాత నాకు ఓకే. ఈవిడ సింక్ ఉంది మన టీమ్‌లోకి అని నెక్స్ట్ అలా నెమ్మదిగా ఇటు షిఫ్ట్ చేసి కంప్లీట్‌గా
హ్మ్. అప్పుడు ఒక 4, 5 ఎపిసోడ్స్ చేశాక అలవాటయింది.
అలవాటయింది.
అలా అలవాటు చేసుకున్నారు.
అలా అలవాటు.
అప్పటి నుంచి ఇంకా
హ్మ్.
ఇంకా
ఇంకంతే.
5 ఇయర్స్.
ఆ!
ఇప్పుడు అందరూ ఏమనుకుంటారు, మేమంతా ఒకటే ఫ్యామిలీ అనుకుంటారు.
ఆ!
అంత రేంజ్‌కొచ్చేసింది ఆవిడ. కలిసిపోయి
<chuckles>
ఎగ్జాక్ట్‌లీ.
యాక్టింగ్ చేసి.
నిజంగానే మీ ముగ్గురిని ఒక ఫ్యామిలీ అని అనుకుంటా.
హ్మ్. అవునండి.
మీరు చెప్తే తప్ప మీరు ఓన్లీ యాక్టింగ్ చేస్తున్నారు అనే
హ్మ్.
అవును.
విషయం ఎవరికీ తెలియదు.
అవునండి.
మీరు ఒక కపులు, నిజంగానే ఆవిడ మీ మరదలు అనేదే
హ్మ్. అవును. అవును. అవును.
అన్న ఫీలింగ్.
ముగ్గురిని ఎక్కడ విడిగా, ముగ్గురిలో ఎవరో ఒకళ్ళు విడిగా కనిపించినా మిగిలిన ఇద్దరి గురించి అడుగుతారు ఖచ్చితంగా.
హ్మ్.
అడుగుతారా?
ఆ!
ఎక్కడికి పోయారు వాళ్ళు?
ఆ!
హ్మ్.
పేరు నాకు ఒక డౌట్, పేరు పెట్టి అడుగుతారా? మీ వారు ఎక్కడికి వెళ్ళారు ఇట్లా అడుగుతారా?
<laughs> ఆ!
ఆ! ఆ! అంటే కొంతమంది డైరెక్ట్ ఏం వాళ్ళకొక డౌట్ ఉంటది. అవునా? కాదా? అడిగితే ఫీల్ అవుతారేమో నిజం అట్లా అనుకున్న వాళ్ళు డైరెక్ట్‌గా ఆయన మీ రియల్ హస్బెండేనా? అంటే లేదండి ప్రొఫెషనల్ అంటే ఓహ్!
<chuckles>
అందరూ అదే తను మీ సిస్టరేనా? ఓన్ సిస్టర్ కాదండి. ప్రొఫెషనల్సే, ముగ్గురం ప్రొఫెషనల్సే, ఆర్టిస్ట్‌లమే ముగ్గురు అని చెప్తే.
అంటే బేసిక్‌గా సినిమాలు చేయాలనే థాట్‌తో వచ్చిన వాళ్ళం కాబట్టి, ఆ క్యారెక్టరైజేషన్ గాని ఏదైనా ఆ సినిమాకి మ్యాచ్ అయ్యేలా చేయాలని ఫస్ట్ నుంచి మా ఐడియా. అలానే యాక్ట్ చేయాలి.
ఓకే.
అంత కెమిస్ట్రీ ఉండాలి. ఇది ఉంటది కదా! ఇప్పుడు మనం సినిమా యాక్ట్ చేసాం అనుకోండి, సపోజ్ నేను ఎవరికో భర్తగా యాక్ట్ చేయాల్సొచ్చిందనుకోండి. ఆ కెమిస్ట్రీ వర్కౌట్ అయినా బాగా యాక్ట్ చేయాలి.
అవును.
సో, మా ఐడియాలజీ కూడా అలాగే ఉంటది. కుమారి గారు గాని, సౌజన్య గారు గాని ఆ క్యారెక్టర్‌లో బాగా చెయ్యాలి. సో, ఆ బాండింగ్, ఆ డైలాగ్స్ ఎలా ఉన్నాయో ఆ బాండింగ్ క్రియేట్ చేసుకున్నారు వాళ్ళంతట వాళ్ళు.
ఓకే.
ఇప్పుడు కుమారి గారు కూడా ఏదో ఔటర్‌గా వచ్చి భార్య క్యారెక్టర్ చేస్తున్నాను అన్నట్టుంది. ఆవిడ నిజంగా భార్యలా ఫీల్ అయ్యి చేస్తారు. సో, అందువల్ల ఏంటంటే ఎవరైనా చూస్తే ఓకే. ఇంత బాగా వర్కౌట్ అయిపోయేసరికి ఆ ఫీలింగ్ వచ్చేస్తది అందరికీ. <clears throat> ఆ!
ఒరిజినల్‌గా ఇల్లే ఏమో అని ఫీలింగ్ వచ్చేస్తది.